కావేరి, గొంతేంటి అలా ఉంది? ఏమన్నా ప్రాబ్లమా?
ఆహా, ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, ఉంటాను మరి.
ఓకే.
ఇంతకాలానికి ఆ దేవుడు నా మొర ఆలకించాడురా. కావేరి నన్ను అర్థం చేసుకుని నాతో వచ్చేస్తుంది. జీవితంలో ఎప్పుడు నేను ఇంత సంతోషంగా లేనురా.
నాకు కూడా చాలా సంతోషంగానే ఉందన్న, కానీ బాధ కూడా ఉంది.
రే, బాధ ఎందుకురా?
నువ్వు వదినమ్మ చిన్ని కలిసిపోయినందుకు సంతోషంగానే ఉందన్న, కానీ ఇన్నేళ్ళు నీతో కలిసినందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు కదా, అందుకే బాధగా ఉందన్న.